హాయ్ ఫ్రెండ్స్, ఏంటి రాజేశ్వరి గారు ఏం చేస్తున్నారు అని అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను ఎగ్ బజ్జీ చేస్తున్నానండి. అంటే ఎగ్ బోండా అనమాట. ఈరోజు మా కళ్యాణ్ పుట్టినరోజు అండి. అయితే తనకి ఏదైనా చేసి పెట్టాలి అని అనుకున్నాను. అయితే ఎగ్ బజ్జీ చేద్దాము, అలాగ అదే వీడియో చేద్దాం కదా అని చెప్పేసి నేను చేస్తున్నానండి. అయితే ఈరోజు సండే అవడం వల్ల పిల్లలు కూడా నా చుట్టూనే కూర్చున్నారు. మా దివ్య వీడియో తీస్తుందనమాట. ఈరోజు ఆడి బర్త్డే కాబట్టి ఆడి వీడియోలో ఉంటానని చెప్పాడు. ముందుగా నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంటే నేను మొన్న ఆడించాను కదా అదే పిండి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం వేసాను ఫ్రెండ్స్. తర్వాత కొంచెం సోడా వేసానండి, కాస్త పొంగుతుందని చెప్పేసి. కొంచెం ఎల్లో కలర్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాను. ఇదేంటంటే ఫ్రెండ్స్, కాస్త మనకు బజ్జీ పిండి కన్నా కాస్త చిక్కగా ఉండాలి. ఎందుకంటే మళ్ళీ ఎగ్కి ఈ బజ్జీ పిండి పట్టదన్నమాట. కాస్త ముద్దగా కలిపాను. ఇది మాత్రం మీరు కరెక్ట్గా చూసుకున్నట్టయితే ఎగ్ బజ్జీ చాలా బాగా వస్తుందండి. మనం ఏంటంటే ఒకటే రకం పిండితో ఇన్ని రకాల ఐటమ్స్ చేసుకుంటున్నాము. ఇదంతా మీకు చూపించడానికి మాత్రమే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే 5 కోడిగుడ్లు తీసుకున్నాను, ఉడికించాను. రెండేసి ముక్కలుగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఇంట్లో కాస్త ఓపిక పడి చేసుకున్నట్టయితే పిల్లలకి కాస్త టేస్టీ టేస్టీగా ఏమైనా చేసి పెట్టొచ్చండి. ముఖ్యంగా ఏంటంటే సమానంగా అంటే బియ్యం అండ్ శనగపప్పు సమానంగా తీసుకుని మనం కడిగి ఆరబెట్టుకుని పిండి ఆడించుకుని ఇంట్లో పెట్టుకున్నట్టయితే పిల్లలకి ఏదైనా కావాలన్నా చేసినా సరే క్రిస్పీ క్రిస్పీగా చేసి పెట్టచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఆల్రెడీ స్టవ్ వెలిగించాను. ఆ ఆయిల్ కూడా మరుగుతుంది కదా, ఇంకా వేసేస్తాను అనమాట.
ఇదిగోండి, నేనైతే వేసేస్తున్నాను.
చూడండి,
దగ్గరగా చూపించు.
మాకేంటంటే షాప్లో పెద్ద పెద్ద కళాయిల్లో వేయడం అలవాటండి. ఈ చిన్న కళాయిలో వేస్తున్నాను కానీ అసలు వేసినట్టే అనిపించట్లేదు. చాలా సింపుల్ ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఈ ఎగ్ బజ్జీలో మనం మొన్న నేను కలిపాను కదండి, ఉల్లిపాయలు, ఉప్పు, కారం, నిమ్మరసం వేసుకోవచ్చు. కొంతమంది చాట్ మసాలా చల్లుకుంటారు, కొంతమంది ఉట్టి నిమ్మరసంతో సరిపెట్టేసుకొని ఇంకా అలా ఎగ్ బజ్జీ కదా ఇంకా అలా తినేయవచ్చు అనమాట. వాడైతే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు, మా అమ్మ నా కోసం చేస్తుంది అని చెప్పేసి. ముందుగా వేసిన 4 అయితే వేగిపోయాయండి. అంటే ఎలా వస్తాయా ఏంటా అని చెప్పేసి నేను 4 వేసాను. ఆ తర్వాత ఉన్న ముక్కలన్నీ అంటే ఎగ్ పీసులన్నీ వేసేసాను అనమాట.
నిజానికైతే నేను వీడియో చేసేటప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చానండి. కాకపోతే పక్కనే వర్క్ చేయడం వల్ల మిషన్ సౌండ్ చాలా ఎక్కువ వచ్చింది. ఎవరో సాంగ్స్ కూడా పెట్టుకున్నారు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా మొత్తం సౌండ్ అంతా తీసేసి మామూలుగా చెప్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారా నేను ఎంత అంచనాగా కలిపానంటే కరెక్ట్గా అలాగా ఆ 5 గుడ్లకి నేను కలిపిన పిండి అలా సమానంగా వచ్చిందనమాట, కొంచెం కూడా మిగలకుండా. నాకేంటంటే ఫ్రెండ్స్, నేను వండుకుని తినే కన్నా పిల్లలకి ఏదైనా చేసి పెట్టి వాళ్ళు తినేటప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం చూస్తే నాకైతే చాలా సంతోషంగా ఉంటుందండి. అంటే ప్రతి తల్లికి ఇలాగే ఉంటుందేమో నాకైతే తెలీదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా సరే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోలేనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫాలో చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్, ఆడైతే మాత్రం చాలా సంతోషంగా తిన్నాడు. మా అమ్మ నా కోసం ఈరోజు ఎగ్ బజ్జీ చేసిందని చెప్పి ఫేస్ అయితే మాత్రం సరిగ్గా కనిపించట్లేదు, కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.